ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎం ప్రభుత్వంలో రెడ్ బుక్ అనేటటువంటి ఒక రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని నిరంకుశత్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, Y S R Congress party social media కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే పనిచేసినటువంటి కొంతమంది నిజాయితీ కలిగినటువంటి అధికారుల మీద ఈ ఈ కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి అక్రమంగా వేధిస్తుంది అనేది మనం అనేక సందర్భాల్లో చూసాం. ఎనిమిది నెలలుగా అనేక మందిని అరెస్ట్ చేశారు. దానిలో భాగంగా మొన్న వల్లభనేని వంశీ అవ్వచ్చు, దాని తర్వాత సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండేటటువంటి మా అవుతు శ్రీధర్ రెడ్డి గారిని అవ్వచ్చు, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం చూస్తే పోసాని కృష్ణమురళి గారు. ఈ పోసాని కృష్ణమురళి గారిని హైదరాబాద్ మైహోం భూజాలో రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతంలో పోలీసులు వచ్చి ఆయన ఏదైతే షార్టు టీషర్ట్ మీద ఉంటే ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి నేను బట్టలు మార్చుకుంటా అన్న పోలీసులు కూడా బెడ్రూమ్లోకి వచ్చి వదలకుండా ఏదైతే ఆయన తీసుకుని వచ్చి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే పోలీసులు చెప్పినటువంటి వివరాలు ఏంటి, ఎవరో జోగినేని మణి అనే జనసేన నాయకుడు రాయచోటి దగ్గర కంప్లైంట్ ఇచ్చాడంట. ఏది రాష్ట్రంలో అంటే అందరు మనోభావాలు దెబ్బతినిపోతున్నాయంట, ఏదైతే వర్గాల మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయంట, సో ఈ రాష్ట్రంలో పరిస్థితి అంతా బాగోలేదంట, సో అందుకని పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయాలంట. చూడండి వచ్చిందంట, రెచ్చగొట్టడం అంట, వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, వ్యవస్థీకృత నేరానికి పాల్పడటం అంట. అసలు ఎప్పుడన్నా మీరు విన్నారా? ఇవి తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. పోసాని కృష్ణమురళి వాళ్ళంట మరి ఏ వ్యవస్థీకృత నేరం అయిందో తెలియదు, తప్పుడు సమాచారాన్ని ఏం వ్యాప్తి చేశాడో ఆయన తెలియదు, వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టాడంట. ఎప్పుడు రెచ్చగొట్టాడు ఆయన? అసలు మూడు నెలల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్నా అన్నాడు. నీకు రెండు రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చాడంట. అర్ధరాత్రి ఇతని కల్లో కల్లో మనోభావాలు దెబ్బతినిపోయినాయి, ఒక వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేశారు. ఈయన వచ్చి తెల్లారు అరెస్ట్ చేశారు శివరాత్రి రోజు. అంటే కనీసం చెప్పడానికన్నా సిగ్గుండాలి కదా. ఏ విధంగా అరెస్టులు చేస్తున్నారో ఒకసారి చూడండి. మేము అరెస్ట్ చేస్తాం డైరెక్ట్గా చెప్పండి, లేకపోతే మేము ఏ మాకు కేసులతో పని లేదు, మేము డైరెక్ట్గానే అరెస్ట్ చేస్తామని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లానే షాడో ముఖ్యమంత్రి లోకేష్. ఎస్, మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, ఏ కేసులతో మాకు సంబంధం లేదు, మేము ఒక లిస్టు రాసుకున్నాం, ఈ లిస్టు ప్రకారం ఇదిగో లిస్టు రిలీజ్ చేసి మీ అందరం అరెస్ట్ చేస్తామని చెప్పండి. ఎంత సిగ్గుమాలిన తరంగా మీరు ప్రభుత్వాన్ని నడుపుతా కక్ష సాధింపు రాజకీయాలతో మీరు సూపర్ సిక్స్ ఏంటి అంటే ఒకరిని అరెస్ట్ చేస్తారు తీసుకెళ్ళి, మళ్ళీ సూపర్ సిక్స్ గురించి అడిగితే మళ్ళీ ఇంకో వారం ఇంకో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అయ్యా ఏంటి రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తా అన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడంటే ఇంకో వైసీపీ నాయకుడు ఇంకొక రోజు సంబంధం లేకుండా ఎవరో ఒకరిని తీసుకుని అరెస్ట్ చేస్తారు. అంటే ఇలాంటి పరిపాలన మీరు ఈరోజు కొనసాగిస్తా ఒకటైతే క్లియర్గా చెప్తా ఉన్నాం, రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్క ఈరోజు ఎలా పడితే అలా లోకేష్ ఆ పిచ్చి కుక్కను వదులుతూ ఉన్నాడు. మీరు మీ మిగిలిన పార్టీల వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంతు అయి ఉండొచ్చు, రేపొద్దున అదే జనసేన వాళ్ళని కూడా అదే పిచ్చి కుక్క వెంటాడిద్ది, అదే తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులను కూడా అదే పిచ్చి కుక్క వెంటాడిద్ది. దీనికి కానీ మీరు ఫుల్ స్టాప్ పలకపోతే ఆ పిచ్చి కుక్క మిమ్మల్ని కూడా వదలదు, ఖచ్చితంగా కరిసిద్ది. సో ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు చేయటం వెనక ఒక భారీ కుట్ర ఉన్నది అనేది కూడా ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. ఏంటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వరుసగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. మొట్టమొదట తలశిల రఘురామ్ గారిని టార్గెట్ చేశారు. ఆయన మీద ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేశాడని చెప్పి తప్పుడు కేసు పెట్టారు. దానికి సంబంధించి మన సుప్రీంకోర్టులో రీసెంట్గానే ఓరట వచ్చింది. సో ఒకటి మర్డర్ కేసు పెట్టారు, ఎవరో ఆత్మహత్య చేసుకుంటే గొల్లపూడిలో, సో ఈయన మీద కేసు పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు మొన్న మనం చూస్తే మిర్చి యార్డుకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయితే దానికి సంబంధించి మళ్ళీ ఆయన మీద ఇంకో కేసు పెట్టారు. తర్వాత మీరు చూస్తూ ఉంటే వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇలా ఎవరైతే కమ్మ సామాజిక వర్గంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారో ఈరోజు పోసాని కృష్ణమురళి గారు అదే కమ్మ సామాజిక వర్గం. సో అంటే కమ్మ సామాజిక వర్గంలో ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటే వాళ్ళను కూడా ఈ లోకేష్ అనేటటువంటి ఈ లోకేష్ చేతిలో ఉన్నటువంటి ఆ రెడ్ బుక్ వదలదు అని చెప్పి ఇండికేషన్ ఇవ్వడానికి ఒకటి. రెండు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా మీరెవరన్నా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వెళ్తే పోసాని కృష్ణమురళి గారికి అయితే ఏ విధంగా అరెస్ట్ చేసామో అలానే అరెస్ట్ చేస్తామనేటటువంటి ఇంకొక ఇండికేషన్ ఇవ్వడానికి కూడా ఇది జరిగినట్టుగా ఖచ్చితంగా మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఎవరిని కూడా వదలం, సామాజిక వర్గంతో పని లేదు, లేదంటే వారికి సినిమా రంగం ఇంకో రంగంతో పని లేదు, ఎవరినైనా కూడా లోకేష్కి కానీ మద్దతు తెలపకపోతే అందరినీ అరెస్ట్ చేస్తామనేటటువంటి ఒక ఇండికేషన్ ఇవ్వడానికి దీని వెనక పెద్ద స్కెచ్తోనే అరెస్ట్ చేశారనేది క్లియర్గా కనపడతా ఉంది.